Hello hi friends, welcome back to another video. ఈరోజు వచ్చేసి ఇండియా నుంచి అయితే నేను ఎనిమిది సంవత్సరాలకు గాను ఎనిమిది ఎనిమిదిన్నర సంవత్సరం అయినా వచ్చి కువైట్కి వచ్చి ఎనిమిదిన్నర సంవత్సరం గాను ఈరోజు అయితే తెప్పించుకునే ఏరే వాళ్ళు వస్తా అంటే కువైట్కి వాళ్ళ చేత అయితే సామాన్లు అయితే తెప్పించుకున్నా ఇంటికాంచి. మీకు కూడా ఏమేమి తెప్పించుకున్నా చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ కనొస్తున్నాయి కదా ఇవన్నీ అన్నీ చూపిస్తా తీసి మీకు మళ్ళీ ఒకసారి. ఇప్పుడు వచ్చేటి ఇవన్నీ మా ఇవి మొత్తం వచ్చేసి నాకే, నాకు మా యొక్క నాది సొంత యొక్క, మా యొక్క ఇద్దరికి చూపిస్తాను చూడండి. కొన్ని కోసినా తర్వాత ఆలోచన వచ్చింది వీడియో తెద్దామని చెప్పి, సర్లే అని చెప్పి చూపిద్దామని చెప్పి మీకు కూడా చేస్తున్నా. అందుకే వీడియో తీయడం జరిగింది. ఏమేమి ఏమేమి తెచ్చుకున్నాము, పంపించారు ఇంటికాంచి అన్నీ చూపిస్తా ప్రతి ఒక్కటి. చాలా అంటే చాలా గట్టిగా కట్టేసినారు బా, ఇది రావడం లేదు, గట్టిగా ఉన్నాయి టేపు గట్టిగా వేసేసినారు. ఇంటికాంచి వచ్చే ఆ స్మెల్లే వేరు మామ నిజంగా. నిజంగా టేపు చూడు, టేపే రాలా అసలు, గట్టిగా వేసేసినారు. ఆయన మామ ఉన్నాడు, ఆయన వేసింటాడు ఖచ్చితంగా నాకు తెలిసి. కారంగా ఉన్నది పా. ఇది వచ్చేసి నిమ్మకాయలు ఇది చూడు, ఇది పక్కన పెట్టేద్దాం, మళ్ళీ చూపిస్తాం మళ్ళీ మీకు. నేను ఆకలేక కోసేసినాయి, చూద్దామని ఏమేమి వచ్చాయని ఆతృత. మీకెట్లా ఆతృత, నాకు కూడా అంతే. ఇంటికాంచి ఏమేమి పంపించారని నేను ఫస్ట్ టైం తెప్పించుకోవడం ఎనిమిది సంవత్సరాల్లో కూడా మామ ఫస్ట్ టైం తెప్పించుకున్నాను నేను కువైట్కి సామాన్లు. మా ఊరిలో వచ్చాను కానీ చాలా మంది నాకే ఇష్టం ఉండదు ఇంటికాంచి ఏం తెప్పించేది. కువైట్లో అన్నీ దొరుకుతాయి, ఒక అమ్మాయి తప్పక అన్నీ దొరుకుతాయి. ఇదేందో నాకు తెలిసి నెయ్యి ఉంటుంది, నెయ్యి పంపిస్తాను మా యొక్క. అబ్బా ఈ కవర్లు తీసారు నా పానం పోతాను స్వామి. ఆ నెయ్యి ఇది, బా టేస్ట్ మామూలుగా లేదు, స్మెల్ అయితే మామూలుగా లేదు మామ నిజంగా. ఇది దొల్లిపోయింది అనుకో, ఊరకు పోవాలి, నేలపాలు అయిపోతుంది ఊరక. ఇవి వచ్చేసి కారాలు మిక్చరు. మీ సైడ్ ఏమంటారు మాకు తెలియదు కానీ మా సైడ్ వచ్చేసి కారాలు అంటారు తెలుసు. ఇవి వచ్చేసి అప్పరాసులు.
బా అత్తరాసులు ఉంటాయి రా చారి, స్మెల్. అన్నం లేకన్నా ఉంటా కానీ ఈ తింటా ఉంటా ఎక్కువ ఇంటికాడ నేను. ఇదో అత్తరాసులు, అత్తరాసులు చాలా పెట్టించారు మామ చూడు. కువైట్లో కన్నా ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే ఇస్తాం మామ కొన్ని. ఇవి వచ్చేసి వేరే వాళ్ళ సామాన్లు ఇవి, ఇవి ఇవ్వకూడదు మామ, వేరే వాళ్ళు కాబట్టి. ఇవి రవలడ్లు, బస్ ఎక్కువ చదరకుండా వచ్చినాయి బా రవలడ్లు. రవలడ్డు బా ఏం స్మెల్ మా స్మెల్ మామ నిజంగా. నాకు అన్నిటికన్నా వీటికన్నా రవలడ్లు నేను ఇప్పట్లో అత్తరాసలు బాగా ఇష్టం. మా అక్క చూడు ఇంటికాంచి ఈడ లేక ఇంటికాంచి తెప్పించింది బొట్టు బిళ్ళలు. ఇవి వచ్చేసి గాజులు. గాజులతో మనకేం పని రాను, చూద్దాం ఏం కాదు తెప్పించినారు. ఓరి నీ పశువుల బొట్టు బిళ్ళలు కోసేసాను తొందరలో. మా అక్క తిన్నాను తిన్నా తిట్టదు. బొట్టు బిళ్ళలు రెండు డబ్బాలు చూడు, తొందరలో కోయడంలో బొట్టు బిళ్ళలు ప్యాకెటే కోసేసాను. మా అక్క చూసిన తిండి కాదు తిట్టదు. ఇవి వచ్చేసి గాజులు ఇండియా నుంచి తెప్పించినది మా అక్క. సొద్దడలు ఈ నాకు తెలిసి ఐమీ చేసి ఉంటుంది మా అక్క, మా అక్క కూతురు ఉన్నది, ఐమీ చేసి ఉంటుంది ఇది ఖచ్చితంగా. ఇది మా నడిపాక పంపించింది. పప్పల పొడి, పప్పల పొడి, పప్పల పొడి మా నడిపాక పంపించింది ఇది. అబ్బా ఈ కోసలకు నా పానం పోతాను స్వామి, అయినా ఇంత గట్టిగా వేసి పెట్టినారు వీళ్ళు. నాయనా నా కాళ్ళు నొప్పి స్వామి, తీసేది అలా.
నేను ఏరే వాళ్ళు వస్తాను కదా, నీకు కొన్ని కొన్ని పంపిమన్నా. ఇల్లు చూడు ఏకంగా ఎన్ని పంపించారో. ఇది రాదు, నాకు తెలుసు ఇది రాదు. వీడియో ఓపికగా చూడండి మామ, బాగుంటుంది నిజంగా. ఏ వీడియో చూసుకున్నా వీడియో చూడండి, ఓపికగా చూడండి. బా నిజంగా రాలమ్మా, గట్టిగా ఉండాలి, చాలా గట్టిగా వేసినారు టేపు. ఆడోళ్ళు గీడోళ్ళు అయితే అసలు తీసుకోలేరు ఇది. ఊరు నాయన, ఎక్కడికన్నా సాపలు పోయేప్పుడు ఆయన కట్టమనాలి మా మామను. కంపెనీ సీలు కూడా కంపెనీ సీలు కూడా ఏమాదిరి రావు, అట్టేసి వేసినాడు ఆయన. మామిడికాయ ఇది, ఇది ఇది ఉండాలి బా. ఈ కజ్జికాయలు ఇవి. ఓ నాయన పగిలినాయా, నా పగలలేదు కజ్జికాయలు. ఎవరికన్నా కావాలంటే ఖచ్చితంగా అడగండి మామ, సిగ్గు లేకుండా అడగండి. మీకు కావాలంటే నేనేం తెచ్చిచ్చా. ఇంటికా నుంచి వచ్చింది కాబట్టి బాగుంటాయేమో నిజంగా అడగండి. ఇది ఒక్కటి ఇది ఒక్కటి తెచ్చే ఈ ఖర్చులు వేసుకొచ్చిందాము. ఇంటికా నుంచి వచ్చే ఆ స్మెల్లే వేరు నిజంగా, బాగుంటుంది స్మెల్. రాయే వచ్చింది. ఇవేమో మనకి ఇంటికా నుంచి వచ్చింది. ఇది వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ, ఇది వచ్చేసి నెయ్యి గీ అన్నమాట. ఇది నెయ్యి. ఇంకోటి కారాలు, ఈ కజ్జికాయలు, ఈ కింద పడినాయంటే మళ్ళీ వేసుకోవాలి, ఒక పని, అది ఒక పని. ఈ ఇంకా పప్పుల పొడి, ఇది పప్పుల పొడి. ఇవి వచ్చేసి అతరాకులు. ఇవి ఇవి ఏంటి బాయ్ వీటి పేరు ఏందో గుర్తు మర్చిపోయాను. రేణికాయ వడలు, రేణికాయ వడలు. ఇది వచ్చేసి రవ్వలడ్లు. ఇవి వచ్చేసి మా యొక్క సామాన్లు, గాజులు అంట, బొట్టు బిళ్ళలు అంట ఇవి. ఇవి వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ ఒకటి, మామిడికాయ ఊరగాయ ఒకటి. ఇవి బాగా నాకు వచ్చినట్టు మొత్తానికి సామాన్లు. మనకి ఇంటికాంచి సామాన్లు కానీ వచ్చాయంటే నిజంగా మామ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరికో ఏమో కానీ నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉండదు.